ముఖ్యంగా రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తే రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు వర్గీకరణ చలననేరూ మాలామార్గారు యాజ్ పర్ సోషల్ స్టేటస్ ఈక్వ ఈక్వలే కాబట్టి వర్గీకరణ చలననేర చెప్పారు అలాగే రెండు వేల నాలుగు ఆయన ఆట జడ్జిమెంట్ ఇస్తే మొన్న ఆగస్టు ఒకటో తారీఖున ఆగస్టు వందో లేదు రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చని వెసులుబాటు చేసుకోవచ్చు మేము ఏం చెప్తున్నాం అంటే మరి రెండు వేల ఇరవై నాలుగులో వర్గీకరణ చెల్లలేదని ఆ చంద్రబాబు చూడు గారు జడ్జిమెంట్ ఇచ్చారు కదా మరి రే ఆగస్టు ఒకటిన ఇరవై ఇరవై నాలుగు ఉన్నా ఈ నేను వెసులుబాటు రాష్ట్రం చేసుకోవచ్చని అన్నారు అంటే దానికి నేను ఏమైనా ఒత్తి లేదా ఒక నిజంగా వెసులుబాటు ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలే వెసులుబాటు ఉన్నట్లయితే మరి అప్పుడే వెసులుబాటు కల్పించాలి కదా మరి ఈ చూస్తుంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా ఒకరి ఒకరి ఆలోచన ఒకరికి భిన్నంగా కనిపిస్తున్నాయి ఎస్సీస్ విషయంలో ముఖ్యంగా అలాగే మేము ఏం చెప్తున్నామంటే ఈ రాష్ట్రంలో ఎస్సీస్కి అన్ని రకాలుగా అన్యాయం చేసేసి అన్ని రకాలుగా ఎస్సీ కార్పొరేషన్ కానీ ఉద్యోగ విద్యా ఉపాధి రంగాల్లో కూడా అన్యాయం చేసేసి ముఖ్యంగా రాజకీయ పార్టీలన్నీ కూడా అగ్రవర్ణ ఉన్న రాజకీయ పార్టీని కూడా మాలా మాదిగిలి విడిదేలా చూస్తున్నారు కానీ మాలలు కానీ మాదిలు కానీ రాజకీయ సామాజిక ఆర్థిక రంగాల్లో ఎంతవరకు ముందుకు తీసుకెళ్తున్నా అన్నది మనం ఆలోచించవలసి చూసే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నో కులాలు పరిపాలించే ప్రధానమంత్రిగా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కానీ కానీ ఎప్పుడైనా ఒక ఎస్సీఓడి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక ప్రధానమంత్రిగా ఉన్నాడా ఏ అయితే అధికారంలో ఉంటుంది ఆ సామాజిక వరకైతే బాగుపడుతుంది మనం చూసాము ఈ రాష్ట్రంలో రెండు కమ్మలే రిమైన్ కులాలన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తారండి అడుక్కుంటే అక్కులు రావు పోరాటం తప్ప యూ డోంట్ బట్ యూ టైక్ ఇఫ్ ఇట్ ఈస్ రైట్ అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అది న్యాయమైన పరిస్థితి అయితే మీరు తీసుకోండి అడుక్కోవద్దని మరి దాని ఉద్దేశం ఏంటి మీరు పాలకులు కావాలి పాలితలుగా ఉండొద్దు అంటాడు పాలకులుగా ఉంటే మనం ఒకరికి ఇస్తాము ఇస్తామో పాలితులుగా ఉంటే అడుక్కుంటాము ఇవన్నీ మర్చిపోయి ఇవన్నీ మర్చిపోయి ఇవన్నీ కృష్ణ తెలియదా ఇవన్నీ మర్చిపోయి మాల మాదిలు ఇట్ ఇటీస్ ద ఓన్లీ కాన్సెప్ట్ మంద కృష్ణ మాదిగా మాల ఇట్ ఈస్ ఏ ఇది కృష్ణ మాదిగా ఆలోచన కాదు మేము అనుకున్నది ఏంటంటే ఈఎస్పీ బీజేపీ ఎజెండా ఆర్ఎస్ఎస్ ఎజెండా ఏనాడైతే ఈ మాల మాదిగలు విడిపోతే ఈ దేశంలో రాజకీయ అధికారము అడిగేటువంటి హక్కు కానీ ధైర్యం కానీ వీళ్ళు కుండవని ఇది ఆర్ఎస్ జెండా ఆర్ఎస్ అజెండా బీజేపీ అజెండా ఈ పాటిస్తారు దాంట్లో కృష్ణవాద పావు మాత్రమే వీఆర్ పూర్ అండ్ ఈరోజు మా ఈరోజు మాలలు పూరు గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే మాలలు ఈరోజు అంటరాన వాళ్ళకి చూస్తారు ఈరోజు కుల కులవేస్తే చూస్తారు దాని నిదర్శనం తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేటలో ఒక దళితుడు బంటి కృష్ణ ఒక బీసీ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే చంపిస్తారు అది కులవ్యవస్థ కాదా అలాగే నల్గొండ జిల్లా మినియాలగూడలో ప్రణయాన్ని హత్య చేశారు అది కుల వ్యవస్థ కాదా అలాగే నిన్న మొన్న అయోధ్యలో ఒక ఎస్సీ అమ్మాయిని అత్యాచారం చేసి మానవులు కర్ర పెట్టి చంపేశారు అది కుల వ్యవస్థ కాదా మీరు అనిపిస్తున్నారా బ్రాహ్మణులు అనిపిస్తున్నారా ఈ దేశంలో రెట్లు అనిపిస్తున్నారా ఇలాంటి సమస్యలు అనిపిస్తున్నారా కమ్మలు అనిపిస్తున్నారా ఇలాంటిది వాళ్ళు పరిపాలన వాళ్ళకి అన్ని అధికారం ఉంటాయి కాబట్టి వాళ్ళు చక్కగా ఉన్నారు మేము పాలితులం కాబట్టి మేము అనిపిస్తున్నాం ఈ రోజుకైనా మాలలు కానీ మాదిగలు కానీ వర్గీకరణ అవసరం కంటే మనకి ముఖ్యమైన అవసరం మనకి సామాజిక భద్రత కావాలి ఆర్థిక భద్రత కావాలి రాజకీయ భద్రత కావాలి ఈ దేశంలో ఎవరైతే అగ్ర పరిపాలిస్తున్నారో వాళ్ళతో మనం పోటీపడి రాజకీయం వైపు నడవాలి రాజకీయ అధికారం వైపు నడవాలి తప్పించి ఎస్సీ వర్గీకరణ చేసేయండి ఎస్సీ వర్గీకరణ ఏముంది ఎస్సీ వర్గం చేస్తే ఏముంటుంది ఏమైపోద్దండి ఈ రోజు కనిపిస్తున్నాం ఇంకా కనిపిస్తున్నాం ఈ ఎస్సీ వర్గీకరణ చేస్తే ఈ మాదిల మధ్యలో చుచ్చు రెంపితే వీరు విడిపోతే ఈ భారతదేశంలో ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మరొక డెబ్బై ఏడు సంవత్సరాలు వెనక్కి వెళ్తారు తప్ప అంత నుంచి జరగదండి అప్పుడైనా మా జాతిని మా జాతి నిద్ర నుండి మేల్కొంటుందేమో ఈ దేశంలో పాలకులు అగ్రవర్ణాలు చేస్తున్న పొట్టలని తెలుసుకుంటుందేమో నిద్ర లేపాలని మాల జాతిని ఎస్టీ జాతిని నిద్ర లేపాలని ఈ ముఖ్యంగా ప్రెస్ మీటింగ్ చెప్పడం జరిగింది మేము ఉద్యోగాలు సంపాదించుకున్నారో అభివృద్ధి అయ్యారో ఎవరైతే ఉన్నారో ఒకసారి అయిపోద్దని అందరూ ఐక్యతగా ఉండాలని మాల అందరూ కలిసి ఉంటేనే రాజాతికారమై